వాహనాల నంబర్ ప్లేట్ కనిపించొద్దు. ఎట్టి పరిస్థితుల్లో C.C.T.V కెమెరాలకు చిక్కొద్దు. హైదరాబాద్లోని చందానగర్ ఖజానా జ్యువెలరీలో దోపిడీకి పాల్పడిన ముఠా పన్నాగమిది. అనుకున్నట్లుగానే ముందస్తు పథకం ప్రకారమే సొత్తును దొంగిలించి పరారయ్యారు. కానీ హైదరాబాద్ పోలీసుల రివర్స్ ఇంజనీరింగ్తో ఇద్దరు చిక్కారు. నిందితులంతా బీహార్ వాసులుగా గుర్తించారు.
హైదరాబాద్ చందానగర్లో సంచలనం రేపిన ఖజానా జ్యువెలరీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ దోపిడీకి పాల్పడిన ముఠాలో మొత్తం ఏడుగురు సభ్యులు ఉండగా ఇద్దరు నిందితులను పుణేలో అరెస్టు చేసి వారి నుంచి తొమ్మిది వందల గ్రాముల బంగారు పూతపూసిన వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులంతా బీహార్ వాసులుగా గుర్తించిన పోలీసులు పరారీలో ఉన్న మరో ఐదుగురు దొంగల కోసం గాలింపు కొనసాగిస్తున్నారు. బీహార్ సారణ్ జిల్లాకు చెందిన ఆశీష్ కుమార్ సింగ్, దీపక్ కుమార్ సాహా చిన్నతనం నుంచే నేరాలు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇంటర్ వరకు చదివిన వీరు రెండేళ్ల క్రితం ఉపాధి కోసం హైదరాబాద్కు వచ్చారు. సరైన ఆదాయ మార్గాల్లేక ఇబ్బంది పడుతున్న ఇద్దరిని బీహార్లోని సివాన్ జిల్లాకు చెందిన ఐదుగురు సంప్రదించారు. వీరంతా బీహార్, రాజస్థాన్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ సహా దేశవ్యాప్తంగా ఆభరణాల దుకాణాల్లో చోరీలు చేశారు. హైదరాబాద్లోనూ దోపిడీ చేయాలని పథకం వేసిన వీరంతా ఆశీష్, దీపక్ను సంప్రదించి ఇరవై రోజుల క్రితం నాలుగు తుపాకులతో నగరానికి వచ్చారు. జగద్గిరిగుట్టలో ఆశీష్ నివాసంలో ఉంటూ ఆభరణాల దుకాణాల దగ్గర రెక్కీ చేసి భద్రత తక్కువగా ఉన్న ఓఆర్ఆర్కు సమీపంలో పారిపోవడానికి అనువుగా ఉందని చందానగర్ ఖజానా జ్యువెలర్స్ను ఎంచుకున్నారు. ఈ నెల పన్నెండున పథకం అమలు చేశారు. ఆశీష్ మిగిలిన ఇద్దరితో కలిసి దోపిడీలో పాల్గొనగా దీపక్ గదిలోనే ఉండిపోయాడు. ఖజానాలో దోపిడీ చేశాక నాలుగు బ్యాగుల్లో నింపిన పది కిలోల వెండితో ఆరుగురు నిందితులు రెండు ద్విచక్ర వాహనాల మీద హైదరాబాద్ శివారు వరకు పరారయ్యారు. నిందితులు ఎత్తుకెళ్లిన వెండి సామాన్లకు బంగారు పూత ఉండడంతో వాటిని నిజమైన బంగారమని భావించారు. వీటిని బీహార్, ఢిల్లీలో అమ్మేయాలనుకున్నారు. ముందస్తు పథకం ప్రకారం రెండు వాహనాలను ఒక్కో మార్గంలో తీసుకెళ్తూ దారులు మారుస్తూ శివారు ప్రాంతాల్లో వదిలేశారు. ఆరుగురు వేర్వేరుగా విడిపోయారు. కొన్ని రోజుల తర్వాత అంతా కలుసుకుని కొట్టేసిన సొత్తును అమ్మేయాలని భావించారు. వీరిలో ఆశీష్ ఒక్కడు బీదర్ మీదుగా పూణే వెళ్లాడు. సీసీ కెమెరాలు, నిందితులు వెళ్లిన మార్గాలను అనుసరించిన పోలీసులు ఆశీష్ను అదుపులోకి తీసుకున్నారు. అతడిచ్చిన సమాచారంతో నానక్రామగూడలో ఉండే దీపక్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాను అరెస్టు చేసేందుకు పోలీసులు రివర్స్ ఇంజనీరింగ్ పద్ధతి అనుసరించారు. నిందితులు సెల్ఫోన్లు ఉపయోగించకపోవడం, వారి చిత్రాలు సక్రమంగా లేకపోవడం, వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్ లేకపోవడంతో పోలీసులు సవాల్గా తీసుకున్నారు. దోపిడీ చేశాక వెళ్లిన మార్గాలతో పాటు అంతకుముందు ఖజానా జ్యువెలర్స్కు వచ్చేందుకు ఉపయోగించిన మార్గాలను విశ్లేషించారు. ఈ క్రమంలోనే జగద్గిరిగుట్టలో ద్విచక్ర వాహనాలు కొన్నట్లు గుర్తించారు. ఆ వివరాలతో దీపక్, ఆశీష్ గురించి తెలుసుకున్నారు.
ఖజానా జ్యువెలర్స్ చందానగర్లో జరిగిన డకాయిత్ కేసులో ఒక ఆరుగురు ఐటమ్స్ని దోచుకొని పారిపోయారు. దీంట్లో సెవెన్ పీపుల్ ఐడెంటిఫై అయ్యారు. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము. ఒక nine hundred grams of silver items which are gold coated seize చేశాం. ఈ ఏడుగురు కూడా బీహార్కి చెందిన వ్యక్తులు. అక్కడ ఒక్కొక్కరి మీదే త్రీ టు ఫోర్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి మీదే దాదాపు పది కేసులు పైన ఉన్నాయి. వీళ్ళందరూ టెన్ టు ట్వెల్వ్ డేస్ ఇక్కడ రీకీ చేసుకుంటారు. వీళ్ళందరూ కలిపి ఆ రోజు ఆ ఖజానా జ్యువెలర్ షాప్కి వెళ్తారు, ఈ అఫెన్స్ కమిట్ చేస్తారు. తర్వాత అక్కడి నుంచి పారిపోతారు. వెళ్ళిన డైరెక్షన్స్ బోత్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అలా టెక్నికల్ ఇంటెలిజెన్స్ అన్ని వాడి వాళ్ళని పూణే దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. We request all jewellery shops have proper security arrangement చేయించుకోవాలా, ఒక intrusion alarm panel connected to local police station ఏర్పాటు చేయించుకోవాలా అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.